దేవుని నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ కూడా ప్రేమవందనాలు తెలియజేస్తున్నానండి. మీరంతా బాగున్నారు కదా? ఆయన వాక్యమే సత్యము అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమం ద్వారా ఆ సత్యవాక్యాన్ని మనమందరం కూడా విని దాని ప్రకారంగా జీవిస్తూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలని దేవుడు మనకు ఈ కార్యాన్ని లేక ఈ వాక్య సత్యాలను మనకు వినిపిస్తూ ఉండగా దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా విందాం, మేలు పొందుదాం. ఈ సమయంలో దైవ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం. పిలదెల్పియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడునూ వేయలేకుండగా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగను అనలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారము చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేసేదను. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమందంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను. నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడును నీ కిరీటము అపహరింపకుండానట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. జయించువానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికిని వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను. సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము. నీ గ్రంథములో మీరు సెలవిచ్చిన నీ మాటలు చదువుకున్నాం. ప్రభువా, నీ మాటల ద్వారా మేమందరము మేలును క్షేమాభివృద్ధిని పొందినట్లుగా నీ వాక్య సత్యాలను మీరే మాకు తేటగా వివరించి బోధించండి. ఆ బోధ ప్రకారంగానే జీవిస్తూ నిన్ను మహిమపరిచే భాగ్యము మాకెల్లప్పుడూ మీరే దయచేయండి అని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఇక్కడ 7వ వచనంలో ఫిలదెల్పియలో ఉన్న సంఘపు దూతకు ఎలాగు రాయుము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండగా తీయువాడును, ఎవడును తీయలేకుండగా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా. ప్రియులరా, ఈ ఫిలదెల్ఫియలో ఉన్నటువంటి సంఘానికి దేవుని ప్రత్యక్షత, లేకపోతే దేవుడు ప్రభైన దేవుడు తను తాను ఏ విధంగా ఆయన పరిచయం చేసుకుంటున్నాడంటే, దావీదు తాళపు చెవు కలిగిన వాడు, ఎవడునో వేయలేకుండా తీసేవాడు, ఎవడు తీయలేకుండా వేసేవాడు, సత్యస్వరూపియగువాడు, పరిశుద్ధుడు. ప్రియులరా, ప్రభువారి యొక్క ప్రత్యక్షత, ప్రభువారు తనను గూర్చి ఆయన పరిచయం చేసుకుంటున్నటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఒకటి, దావీదు తాళపు చెవి గలవాడు అని ఇక్కడ రాయబడింది. ఈ దావీదు తాళపు చెవి అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు దావీదు కుమారుడుగా ఆయన పిలువబడ్డాడు. అలాగైతే ఆయన దావీదు కుమారుడా? కాదు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములో ఉన్నటువంటి దేవుని కుమారుడు ఆయన. అలాగైతే మరి దావీదు కుమారుడుగా ఎందుకు పిలువబడ్డాడు అంటే, దేవుడు దావీదుకు చేసినటువంటి వాగ్దానం మాత్రమే కాదు, అంతకుముందు అబ్రహామునకు చేసినటువంటి వాగ్దానం, అబ్రహాముతో నీ సంతానము మూలంగా భూలోకములో ఉన్నటువంటి జనాంగాలన్నీ కూడా ఆశీర్వదించబడతాయి అని చెప్పినటువంటి దేవుడు అబ్రహాము సంతానమైనటువంటి దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో దేవుడు రాయించాడు. కాబట్టి అబ్రహాము కుమారుడైనటువంటి దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అంటే దావీదు వంశములో నుండి వచ్చిన యోసేపు మరియలు వారు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకము కాకమునుపు పరిశుద్ధాత్మ వలన మరియకు జన్మించినటువంటి వాడు దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు. అంత మాత్రమే కాదు, మత్తయి సువార్త 16వ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారు నన్ను గూర్చి ప్రజలు ఏమని చెప్పుకుంటున్నారు అని అంటే, వారు ఏలియానియు యోహాననియు ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకుంటున్నారు అని కనగా ప్రభు అన్నారు, మీరైతే నన్ను గురించి ఏమనుకుంటున్నారు అంటే, అప్పుడు పేతురు అన్నాడు, నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడైన క్రీస్తు అని సమాధానం ఇచ్చినప్పుడు ప్రభు అన్నారు పేతురుతో, ఈ సంగతి నీకు ప్రభు అయినటువంటి దేవుడే నీకు బయలుపరిచాడు కానీ మనుషులు కాదు. అయితే ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారపు తాళపు చెవులు నీకు ఇచ్చేదను అని ఆనాడు పేతురుతో చెప్పాడు. అయితే పాతాళ లోకపు తాళపు చెవి అది మన ప్రభు దగ్గరే ఉంది. దావీదు తాళపు చెవి అని అన్నాడు కానీ దావీదు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షించబడి ప్రభు కొరకు జీవించటమే ఆ తాళపు చెవి. ప్రభు కొరకు జీవించటం ద్వారా మనము పొందేటువంటి విజయమే ఆ తాళపు చెవి. అయితే ఆ తాళపు చెవి ఆయన దగ్గరే ఉంది. ఆయన ద్వారానే ఆ తాళపు చెవి ద్వారా ఆ బంధకము విడిపించబడాలి, ఆ యొక్క తాళము విప్పబడాలి. కాబట్టి దావీదు తాళపు చెవి కలిగిన వాడు అంటే ఆయన చేతిలోనే ఉన్నాయి సమస్తము కూడా. తెరిచేది ఆయనే, మూసేది ఆయనే. ప్రియులారా గమనించండి, ఇక్కడ ఒక మాట రాయబడింది, ఎవడును వేయలేకుండగా తీసేవాడు ఆయన, ఎవడు తీయలేకుండగా వేసేవాడు ఆయన. అంటే దేవుడు ద్వారాన్ని తెరిస్తే ఎవడు మూయలేడు, దేవుడు ద్వారాన్ని మూస్తే దాన్ని ఎవడు తెరవలేడు. తెరుచుట మూయట అనేది దేవుని చేతిలో ఉంది. ఇది ఈ తాళపు చెవి ప్రభు చేతిలో ఉంది, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన సత్య స్వరూపి అని ఉంది. ఆయనే చెప్పాడు, నేనే మార్గము, సత్యము, జీవము. ఆయన సత్యస్వరూపి. సత్యము అనేది ఎట్లా ఉంటుంది అంటే ఆయన అలాగే ఉంటుంది అని అర్థం. పిలాతు అన్నాడు యేసుప్రభుని, సత్యం అనగా ఏంటి అన్నాడు. ఆయనే సత్యం, ఆయన వాక్యమే సత్యం. ప్రియులారా గమనించండి, ఆయన సత్యస్వరూపియగు దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన సత్యస్వరూపి, ఆయన పరిశుద్ధుడు, సమస్తమును ఆయన చేతిలో కలిగి ఉన్నవాడు. యేసుక్రీస్తు ప్రభు సర్వమునకు అధికారం కలిగినటువంటి వాడు, సర్వం మీద అధికారం కలిగిన వాడు, ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడు అని రోమాపత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో రాయబడింది.
కాబట్టి ప్రియులారా, ఈ పిలదెల్పియా సంఘానికి ప్రభు యొక్క ప్రత్యక్షతను మనం చూసినప్పుడు ఆయన సమస్తాన్ని కలిగిన వాడు. ముఖ్యంగా ఆయన తీస్తే ఎవడు వేయలేడు, ఆయన వేస్తే ఎవడు తీయలేడు. అనగా ఆయన మూస్తే దాన్ని ఎవరు తెరవలేరు, ఆయన తెరిస్తే దాన్ని ఎవరు మూయలేరు. సువార్త ద్వారం తెరవబడింది, మూయడానికి శతవిధాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఆయన తెరిచినటువంటి ద్వారాన్ని మూయడానికి అది ఎవడి తరం కాదు, ఎవడి వల్ల కాదు. ఒకవేళ ఆయనే మూస్తే దాన్ని ఎవరు కూడా తీయలేనటువంటి వారుగా ఉన్నారు. తీయలేరు, వేయలేరు, మూయలేరు, తెరవలేరు. అది తెరిచినా మూసినా అది ప్రభు చిత్తమే. కాబట్టి ఇటువంటి అధికారం కలిగినటువంటి ప్రభువు ఈ పిలదెల్పియా సంఘముతో మాట్లాడుతూ సంఘములో ఉన్నటువంటి క్రియలను గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఒకటేంటంటే, నీ శక్తి కొంచెమైనను నీవు నా వాక్యము గైకొని నా నామము ఎరుగను అనలేదు. ప్రియులారా, ఎంత మంచి సాక్ష్యము ఈ పిలదెల్పియా సంఘాన్ని గురించి దేవుడు ఇస్తున్నాడో ఒక్కసారి ఆలోచన చేయండి. నీ శక్తి కొంచెమే. అవును, మానవులంగా మనము బలహీనులం, శక్తిహీనులం అయినా కానీ శక్తి లేనటువంటి ఈ సంఘము, బలము లేనటువంటి ఈ సంఘము, కొంచెముగా ఉన్నటువంటి శక్తి కలిగినటువంటి ఈ సంఘము ఆయన వాక్యము గైకొని. ప్రియులారా గమనించాలి, ఈనాడు సంఘాలలో వాక్యము ప్రకటించబడుతుంది కానీ గైకొనేవారు లేరండి, వాక్యాన్ని నమ్మేవారు లేరు, వాక్యమునందు విశ్వాసముంచేవారు లేరు. కానీ ఈ పిలదెల్పియా సంఘములో ఉన్నటువంటి గొప్ప లక్షణం, మంచి లక్షణం ఏంటంటే దేవుని వాక్యాన్ని అది గైకొంటుంది. అంత మాత్రమే కాదు, ఆయన నామాన్ని ఎరుగను అనలేదు. ఎన్నో శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, నేను ఆయనను ఎరుగను అనలేదు. ఆయన నామాన్ని ఒప్పుకున్నది ఈ సంఘం, ఆయన వాక్యాన్ని గైకొన్నది ఈ సంఘం. ఈ పిలదెల్పియా సంఘానికి రాసినటువంటి ఉత్తరములో వాక్యము అనే మాట 8వ వచనంలో ఆయన వాక్యము ప్రస్తావించబడింది. 10వ వచనములో ఆయన వాక్యము ప్రస్తావించబడింది. ప్రియులరా, ఈ భాగములో ఆయన వాక్యము గూర్చినటువంటి ప్రస్తావన 2 సార్లు వచ్చింది. 8వ వచనములో నా వాక్యమును నువ్వు గైకొన్నావు, నా నామమును నువ్వు ఎరగను అనలేదు అన్నాడు.
తర్వాత 10వ వచనంలో చెప్పాడు, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక అన్నాడు. ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక. రెండు సార్లు ఈ ఫిలదెల్ఫియా సంఘమును మెచ్చుకుంటూ ఈ సంఘము వాక్యమును గైకొన్నటువంటి సంఘము అని ప్రభు ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. వాక్యాన్ని గైకొనటములో శక్తికి మించి ఈ సంఘము నిలబడింది. ఓర్చుకుని దేవుని యొక్క వాక్యాన్ని గైకొంది. ఈనాడు వాక్యం కొరకు నిలబడేవారు, వాక్యాన్ని గైకొనేవారు, వాక్యం విషయమై శ్రమలు వస్తే ఓర్చుకునేవారు ఎంతమంది ఉన్నారు అని మనం కనుక ఆలోచన చేసినట్లయితే చాలా చాలా తక్కువ మంది ఉన్నారు ప్రియులారా. ఫిలదెల్ఫియా సంఘములో ఉన్నటువంటి గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి విషయం ఏంటంటే ప్రియులారా గమనించండి, దేవుని వాక్యాన్ని గైకొండి. దాని విషయంలో ఎన్నో కష్టాలు వచ్చినాయి, అయినా సరే వాక్యాన్ని విడిచిపెట్టలేదు ఈ సంఘం. ఈనాడు వాక్యాన్ని పక్కన పెట్టి వారి స్వబుద్ధిని ఆధారం చేసుకుని, సొంత ఆలోచనను ఆధారం చేసుకుని, సొంత ఆలోచనలతో భక్తి చేసేటువంటి జనాంగమే కానీ మానవులు కల్పించినటువంటి పద్ధతులు దైవోపదేశములని ఎంచి వ్యర్థముగా ఆరాధించేటువంటి వారే కానీ వాక్యానుసారమైన ఆరాధన, వాక్యానుసారమైన జీవితం, వాక్యానుసారమైన బోధ లేనటువంటి దౌర్భాగ్యపు దుస్థితిలో ఉంది ఈనాడు క్రైస్తవ సంఘం ప్రియులరా. అయితే ఈ ఫిలదెల్ఫియా సంఘము మనకి మంచి మాదిరిగా కనబడుతుంది. ఏ విషయంలోనంటే ఇది వాక్యాన్ని గైకొంది ఈ సంఘం, వాక్యమును అంగీకరించింది ఈ సంఘం, ఈ వాక్యం విషయంలో ఎంతో ఓర్చుకుంది ఈ సంఘం. కాబట్టి దేవుడు ఈ సంఘానికి కొన్ని వాగ్దానాలు చేస్తున్నాడు. ఈ సంఘానికి ప్రియులరా హెచ్చరికలు లేవండి. ఫిలదెల్ఫియా సంఘానికి ఉన్నటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే ఈ సంఘానికి దేవుడు ఎటువంటి హెచ్చరికలు చేయలేదు, వాగ్దానాలు మాత్రం చేశాడు. చూడండి, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడు వేయనేరడు. ప్రియులరా, ఇదిగో నీ ఎదుట తలుపు తీసి ఉన్నాను, ఎవడు దానిని వేయనేరడు. ప్రియులరా, ఈనాడు సువార్త ద్వారము తెరిచే ఉంది.
ఆటంకాలు ఉన్నాయి, అభ్యంతరాలు ఉన్నాయి, అవరోధాలు ఉన్నాయి, హింసలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఆ నిందలున్నాయి, అవమానాలు ఉన్నాయి, ఆ దెబ్బలున్నాయి, మరణం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ దేవుని సువార్తకు ద్వారము తెరవబడి ఉంది. దేవుని సువార్తకు ద్వారము తెరవబడి ఉంది. దేవుని సువార్తకు ద్వారము తెరవబడి ఉంది. దేవుడు తెరిచినటువంటి ఈ ద్వారాన్ని ఎవడు వేయనేరడు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడు వేయనేరడు. దేవుడిచ్చిన వాగ్దానం. రెండవదిగా, యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పిస్తాను, వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసేటట్లు చేస్తాను. ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు నేను చేస్తాను. ఈ సంఘము ఇంకా ఏం చేస్తుందండి? వారు యూదులు కాదు, యూదులమని అబద్ధము చెప్పి ఒక సైతాను సమాజంగా ఏర్పడినటువంటి ఒక సమాజాన్ని గుర్తించినటువంటి ఈ ఫిలదెల్ఫియా సంఘము ఆ సాతాను సమాజాన్ని ఎదుర్కొన్నది. ఈ సాతాను సమాజంతో పోరాడింది, వాక్యమును గైకొంది, వాక్య ప్రకారంగా నిలబడింది. ఈ సాతాను సమాజం వలన ఈ ఫిలదెల్ఫియా సంఘానికి ఎన్నో శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి. అయినా సరే వాక్యమే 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 మాకు ఆధారం, వాక్యమే మాకు ప్రమాణం అన్నట్టుగా ఈ ఫిలదెల్ఫియా సంఘము వాక్యం మీద నిలబడి వాక్యాన్ని గైకొని వాక్య ప్రకారంగా జీవించింది కనుక ఆ అబద్ధమాడేటువంటి సాతాను సమాజాన్ని నీ పాదాల దగ్గరికి తెచ్చి నీ పాదాలకు నమస్కారం చేసేటట్లు చేస్తాను అని దేవుడు ఈ సంఘానికి వాగ్దానం చేస్తున్నాడు. అబద్ధమాడే సాతాను సమాజం అన్నాడండి. దీనికి ఏం పేరు పెట్టాడండి? యూదులు కాదు, వారు యూదులని చెప్పుకుంటూ అబద్ధాలు చెబుతున్నటువంటి సాతాను సమాజం. ఎందుకంటే సాతానుడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు. కాబట్టి సంఘాలను మోసం చేస్తున్నటువంటి, అబద్ధమాడి విశ్వాసులను మోసం చేస్తున్నటువంటి ఈ యొక్క అబద్ధపు సమాజాన్ని, సాతాను సమాజాన్ని గుర్తించినటువంటి ఫిలదెల్ఫియా సంఘము దాన్ని ఎంత మాత్రం అంగీకరించలేదు, లోపలికి రానివ్వలేదు. ఎందుకంటే వారు వాక్యాన్ని ఆధారం చేసుకున్నారు, వారు వాక్యం మీద ఆధారపడ్డారు, వాక్యాన్నే గైకొన్నారు, వాక్యాన్నే వారు నమ్మారు, వాక్యాన్నే దాన్ని వారు తమ విశ్వాస జీవితానికి, భక్తి జీవితానికి ప్రమాణంగా తీసుకున్నారు. కాబట్టి ఈ దొంగ సాతాను భక్తులకి వారు ఏమాత్రం కూడా లోబడలేదు. అలా నిలబడ్డారు. కాబట్టి దేవుడు అన్నారు, వాళ్ళని నీ పాదాల దగ్గరికి తీసుకొస్తాను, వాళ్ళు నీ పాదాల మీద పడి నమస్కారం చేసేటట్లు చేస్తాను.
ఇదిగో నేను నిన్ను ప్రేమించి ఈ కార్యం చేయబోతున్నాను అన్నాడు. ఎవరిని ప్రేమిస్తాడు దేవుడు? ఎవరైతే వాక్యాన్ని ప్రమాణంగా తీసుకుంటారో, ఎవరైతే వాక్యాన్ని పునాదిగా చేసుకుంటారో, ఎవరైతే వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటారో అట్టి వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎవరి ద్వారా అయితే శ్రమలు కలుగుతున్నాయో వారిని నీ పాదాల దగ్గరికి పట్టుకొచ్చి నీకు నమస్కారం చేసేటట్లు చేస్తాను అంటున్నాడు దేవుడు. ఎంత మంచి వాగ్దానం ప్రియులారా. ఇంకా చెప్పాడు, ఓర్పు విషయమైన వాక్యమును నువ్వు గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో, పుట్నోట్లో శోధన గడియలో నేను నిన్ను కాపాడెదను అంటున్నాడు. శోధన కాలం ఒకటి రాబోతా ఉంది. ఆ శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను. శోధన అనేది అందరికీ వస్తుంది. అయితే శోధనలో పడిపోకుండా నేను నిన్ను కాపాడుతాను అని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. ప్రియులారా, వీరు శోధనలో పడిపోకుండా ఉండడానికి కారణం ఏమనుకుంటున్నారు మీరు? వాక్యం. వాక్యము ఎరిగిన వారిని, వాక్యమును నమ్మినటువంటి వారిని, వాక్యాన్ని ప్రమాణంగా తీసుకున్నటువంటి వారిని ఏ శోధన పడగొట్టలేదు, ఏ శోధన అతన్ని జయించలేదు. ఆ ఏ శోధనలోనూ వారు పడిపోకుండా జాగ్రత్తగా ఉంటారు. దేవుని చేత వాక్యం ద్వారా వారు కాపాడబడతారు. వాక్యాన్ని గైకొన్న సంఘం, వాక్యమును అంగీకరించిన సంఘం, వాక్యమును నమ్మిన సంఘం, వాక్యం మీద ఆధారపడిన సంఘం, వాక్యాన్ని ప్రమాణంగా చేసుకున్న సంఘం ఈ పిలదెల్పియా సంఘం. అందుకని దేవుడు ఈ సంఘానికి వాగ్దానాలు చేశాడు. హెచ్చరికలు ఏం లేవు. ఈ విధంగా జయించేవానికి 12వ వచనంలో చెప్తున్నాడు, నా దేవుని ఆలయములో ఒక స్తంభంగా చేస్తానన్నాడు. ప్రియులరా, స్తంభము అనేది అది కదలకుండా ఒకే చోట నిలిచి ఉండేటువంటిది. ఎక్కడుంది స్తంభం అంటే దేవుని ఆలయములో. ఆహా, దేవుని ఆలయములో ఒక స్తంభముగా. స్తంభము అంటే ఒక ఆధారం. యెరూషలేములో ఉన్నటువంటి సంఘమునకు మూల స్తంభాలు యాకోబు, యోహాను, పేతురు. స్తంభాలుగా ఉన్నటువంటి వారు, యెరూషలేము సంఘములో మూలాధారంగా ఉన్నటువంటి వారు. అటువంటి ఆధారము కలిగినటువంటి వారుగా స్తంభముగా వారిని చేస్తాను అని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు ప్రియులారా. మరొక వాగ్దానం, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. ఎన్నటికి వాడు వెలుపలికి పోడు. వెలుపలికి పోలేనటువంటి నిత్యము దేవుని మందిరములో, దేవుని ఆలయములో ఉండేటువంటి గొప్ప భాగ్యం.
తర్వాత మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేము పేరును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను. 4 పేర్లు ఉన్నాయండి ఇక్కడ. ఒకటేమిటంట, నా దేవుని పేరు, పరలోకములో ఉన్న నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరు, నా క్రొత్త పేరు. ప్రియులరా, దేవుని పేరు, నూతనమైన యెరూషలేము అనేటువంటి పట్టణపు పేరు, నా క్రొత్త పేరు. అంటే ఇతడు దేవుని మనిషి, ఇతడు దేవుని మనిషి అని ఒక ముద్ర, అదో పేరు. ఇతడు నూతనమైన యెరూషలేము పట్టణానికి చెందినవాడు అని ఒక పేరు. మరి ఇంకొక కొత్త పేరు పెడతాడంటే మరి అదేం పేరు నాకు తెలియదు. ఇంకొక కొత్త పేరు. పరలోకానికి వెళ్ళిన తర్వాత మన పేర్లు కూడా మారుతాయేమో. నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను అన్నాడు. 3 పేర్లు అతనికి పెట్టబడతాయి. దేవుని పేరంటే the man of God, దేవుని మనుషుడు. ఇతడు దేవుని పట్టణానికి చెందిన మనుషుడు. అంటే నూతనమైన యెరూషలేములో అతనికి పౌరసత్వం ఉన్నది. లూకా సువార్త 10వ అధ్యాయములో మన పౌరస్థితి అంటే ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయములో మన పౌరస్థితి పరలోకములో ఉన్నది. మన సిటిజన్షిప్ పరలోకములో ఉన్నది. మనం పరలోకానికి చెందినటువంటి వారు అని ఆయనే రాసేస్తాడు మన మీద పేరు, ఒక పేరు, ముద్ర. మనం ఎక్కడికి వెళ్ళినా ఆనాడు రోమా ప్రభుత్వ పరిపాలన కాలంలో రోమీయుడు అనగానే ప్రజలు గడగడలాడిపోయేవారు. ఎందుకంటే అపొస్తలుడైనటువంటి పౌలును యూదులు పగబట్టి పట్టుకుని శతాధిపతి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆ శతాధిపతి యొక్క బంట్రోతు పౌలుని భుజం మీద వేసుకుని లోపలికి తీసుకుని పోతూ ఉంటే ఆయన మాట్లాడాడు, నేను రోమీయుడను, నేను తార్సువాడనని చెప్పగానే వెంటనే ఆ పౌలుని ఆ బంట్రోతు అక్కడ దింపేసి వెంటనే శతాధిపతి దగ్గరికి వెళ్ళి, అయ్యో అతడు రోమీయుడంట అనగానే శతాధిపతి గడగడలాడిపోయాడు. నువ్వు రోమీయుడువా? అవును, నేను రోమీయుడినే, నేను తార్సువాడను, నేను తార్సులో పుట్టి పెరిగినటువంటి వాణ్ణి, రోమా పౌరసత్వం కలిగినటువంటి వాణ్ణి నేను అనగానే ఆ శతాధిపతి అన్నాడు, అయ్యో ఈ రోమా పౌరసత్వాన్ని నేను అనేక డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను అని ఆ రోమా పౌరుడుగా పిలువబడుతున్నటువంటి పౌలును చూసి వణికిపోయాడు ఆ శతాధిపతి.
ఆనాడు రోమా పౌరసత్వం అంటే అంత విలువైనదిగా ఉంది. అలాగే ప్రియులరా, రేపు నూతనమైన యెరూషలేము, ఇప్పుడు యెరూషలేము కాదు, ఇప్పుడు భూమి మీద ఉన్న యెరూషలేము కాదు, పరలోకము నుండి దిగి వచ్చేటువంటి ఆ నూతనమైనటువంటి యెరూషలేము పట్టణపు పేరు అంటే ఆ పట్టణ పౌరుడితడు అని ఒక ముద్ర వేయబడుతుంది. ఇతడు దేవుని మనుషుడు అని ఒక ముద్ర వేయబడుతుంది. తర్వాత ఇంకొక కొత్త పేరు కూడా ప్రభు పెడతానన్నాడు. జయించేవాడికి దేవుడు ఇచ్చేటువంటి ఈ బహుమానాలు అనివ్వండి, లేకపోతే కిరీటాలు అనివ్వండి, గొప్ప భాగ్యం అనివ్వండి, ఆధిక్యతలు అనివ్వండి, వీటన్నిటినీ కూడా జయించేవాడు పొందుకుంటాడు అని ప్రభు ఇక్కడ చెప్తా ఉన్నాడు. జయించేవానికి అన్ని దీవెనలేనండి. మరి విశేషంగా ప్రభు ఇచ్చేటువంటి దీవెనలు. ఇక్కడ ఒక మాట చెబుతున్నాడు, ఒక జాగ్రత్త చెబుతున్నాడు. 11వ వచనంలో, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటము అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. ఇక్కడ ఒక హెచ్చరిక, నీ కిరీటము ఎవడు అపహరింపకుండా చూసుకో. అపహరించేవాడున్నాడు, దొంగ, దోచుకునేవాడు, వాడే సాతానుడు. నీకు కలిగి ఉన్నటువంటి మంచి సాక్ష్యాన్ని, నీకు కలిగి ఉన్నటువంటి మంచి విశ్వాసాన్ని, నీకు కలిగి ఉన్నటువంటి భక్తిని, నీకు కలిగి ఉన్నటువంటి వరాన్ని, నీకు కలిగి ఉన్నటువంటి ఆ పరిచర్యను, నీకు కలిగి ఉన్నటువంటి ఈ ఆధిక్యతలను నువ్వు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా కాపాడుకో. ఆయన అన్నాడు, నేను త్వరగా వస్తున్నాను, నేను వచ్చేస్తున్నాను, నేను వచ్చేస్తున్నాను, నేను త్వరగా వచ్చేస్తున్నాను. ప్రకటన గ్రంథంలో ఈ మాట 2-3 సార్లు రాయబడింది. నేను వచ్చేస్తున్నాను, జాగ్రత్తగా ఉండు. నేను వచ్చేస్తున్నాను, నీ కిరీటం ఎవడు కూడా అపహరింపకుండా జాగ్రత్తగా గట్టిగా పట్టుకో. నీ కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకో. నేను వస్తున్నా, గట్టిగా పట్టుకో, జారిపోకు, పడిపోకు, పోగొట్టుకోకు, జార విడుచుకోకు. ప్రభు ఎంత మంచివాడు అండి. 4 ఆధిక్యతలు పరలోకంలో ఇవ్వబోతున్నాడు. దేవుని ఆలయంలో ఒక స్తంభము, దేవుని పేరు, దేవుని పట్టణపు పేరు, ఆయన కొత్త పేరు. 4 కిరీటాలు అనుకున్నాం వీటిని. ఇప్పుడు వీటిని నువ్వు కలిగి ఉన్నావు, వీటిని కాపాడుకో, పోగొట్టుకోకుండా కాపాడుకో, జారిపోకుండా గట్టిగా కాపాడుకో, మెలకుగా ఉండు అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు దయచేసిన ఈ వర్తమానముల కొరకే స్తోత్రములు, నువ్వు నేర్పిన సంగతుల కొరకే స్తోత్రములు. విన్న సంగతులు విడిచిపెట్టి కొట్టుకుని పోవారంగా కాకుండా వాటి యందు విశేషమైన జాగ్రత్త కలిగి వాటి ప్రకారంగా నడుచుకుంటూ మేము కలిగి ఉన్న వాటిని గట్టిగా పట్టుకుని నీ రాకడ కొరకు సిద్ధపడే భాగ్యం మాకందరికీ దయచేయము. యేసుక్రీస్తు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.